హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ఈరోజు మనం వినబోయే కథ కన్నంత మాత్రాన. ఇంటర్వెల్లో ఒక్కసారిగా హాల్లో లైట్లు వెలిగాయి. సీట్లు సరిగా సర్దుకుని కూర్చుని తెలిసిన వారు ఎవరైనా వచ్చారేమోనని చుట్టూ కలియజూశారు. ముందు సీట్లో అమ్మాయి భుజం చుట్టూ చేయి వేసిన అబ్బాయి ఉలిక్కిపడి లేచి తల వంచుకుని వేగంగా బయటకు వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి లేచి లేడీస్ టాయిలెట్ వైపు నడిచింది. ఆ అమ్మాయిని ఎక్కడో చూసినట్టు అనిపించింది. ఆ అమ్మాయి ఎప్పుడు తిరిగి వస్తుందానని ఎదురు చూశాను. వస్తూనే తన సీట్లో కూర్చోబోతూ యథాఫలంగా నా వైపు చూసింది. అనకొండను చూసినంతగా అదిరిపడింది ఆ అమ్మాయి. ఆంటీ మీరా అని అనబోయింది. నేను అంతకన్నా ఆశ్చర్యంలో ఉన్నాను. అంతలో ఆ అబ్బాయి వేగంగా వచ్చి ముఖం కనబడనీయకుండా ప్రయత్నం చేస్తూ ఆమె తన చేతుల్లో తనతో తెచ్చిన పొట్లాలు ఉంచడంతో ఆమె చటుక్కున సీట్లో కూర్చుండిపోయింది. మరో 2 నిమిషాల తరువాత ఇప్పుడే వస్తాను అనేసి ఎగ్జిట్ వైపు ఆ అమ్మాయి వెళ్ళిపోవడం గమనించాను. మరొక 10 నిమిషాల్లో ఆ అబ్బాయి కూడా వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి ఎవరో కాదు, 10వ తరగతి చదువుతున్న నా కూతురు మధురిమ ట్యూషన్ మేట్ గోవర్ధని. మా వారు ఊరి చివర ఉన్న తౌడు ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు. మాకు ఒక పాప, బాబు. పాప మధురిమ 10వ తరగతి చదువుతుంది. బాబు 7వ తరగతి చదువుతున్నాడు. ఆయన తెచ్చే గొర్రెతోక జీతంతో ఇల్లు పొదుపుగా గడుపుకొస్తూ వీలైనంత పాపా బాబు పేర్ల ఆదాయం చేస్తూ ఆయన భార్యగా నా విధి సంతృప్తికరంగా నిర్వర్తిస్తూనే ఉన్నా అని నా నమ్మకం. ఆర్థిక స్తోమత అంతగా లేకపోవడం వల్ల పిల్లలిద్దరినీ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో ఆంగ్ల మాధ్యమంలో చదివిస్తున్నాను. 10వ తరగతి కావడం వల్ల మధురిమకు ప్రైవేట్ పెట్టించాను. అదే ట్యూషన్ సెంటర్లో గోవర్ధిని కూడా చదువుతూ ఉంది. వాళ్ళది చాలా డబ్బున్న కుటుంబం అని విన్నాను. చాలా ఖరీదైన దుస్తులు కూడా వేసుకువస్తుంది. వాళ్ళ ఫాదరు టెండర్ బిజినెస్ చేస్తారట. ఎదుటి వారిని ఆకర్షించడం కోసం అన్నట్టుగా గారంగా మాట్లాడుతుంది గోవర్ధిని. మగపిల్లలను కవ్వించడం కోసమే అన్నట్టుగా ఉంటాయి ఆమె చూపులు. మధురిమతో మొట్టమొదటిసారి గోవర్ధిని మా ఇంటికి వచ్చినప్పుడు నా కూతురు ఎటువంటి స్నేహాలు పడుతుందో తెలుసుకోవడం కోసం ఆప్యాయంగా మాట్లాడాను. అదే నేను చేసిన తప్పు అని అనిపించింది. ఆ అమ్మాయి ప్రతిరోజు ట్యూషన్కి వెళ్లే వంకతో మా ఇంటికి వచ్చేది. వచ్చాక ప్రతి క్షణం నన్ను, నా ప్రతి కదలికని గమనిస్తూనే ఉంది. నేను మధురిమను తయారు చేస్తున్నంతసేపు నాకు తోచిన మంచి విషయాలు చెబుతూ ఉండడం నాకు అలవాటు. భయం చేతనో తప్పదనో మధురిమ అన్నీ వింటుంది, ఆచరిస్తుంది కూడా. నేను మధురిమను అడుగుతూ ఉంటాను, ఏరా కన్నమ్మ, అమ్మ క్లాసు పీకుతుందేమిటి అని అనుకుంటున్నావా అని. అమ్మా, నువ్వు ఏం చెప్పినా ఏం చేసినా నా మంచి కోసమే కదా, నాకది క్లాస్ పీకడం ఎలా అనిపిస్తుంది అంది ఒకసారి. పుత్రికోత్సాహంతో నా కూతుర్ని గాఢంగా ముద్దు పెట్టుకున్నానప్పుడు అది ఆ గోవర్ధని కళ్ళల్లో పడనే పడింది. నేను మధురిమ ఎక్కడున్నా అక్కడికి బిరబిరా వచ్చేస్తుంది గోవర్ధని.
ఏమిటే అలా కొయ్యి బొమ్మలా ఉండిపోయావు అని అడిగింది మధురిమ. నువ్వు ఎంత అదృష్టవంతురాలివే అని అంది. ఎందుకో ఆ అమ్మాయి కళ్ళు చెమర్చాయి. అది కనిపించనీయకుండా సారీ ఆంటీ అని అంది. ట్యూషన్కి ఇప్పటికీ ఆలస్యమైపోతుందని మీ అనుమతి తీసుకోకుండా మీ బెడ్రూమ్లోకి వచ్చేశాను, వెరీ సారీ, రావే తొందరగా అని మధురిమని చేయి పట్టుకుని తీసుకెళ్ళిపోయింది. నేను బెడ్ మీద కూలబడ్డాను. ఆ అమ్మాయి నాకు సారీ చెప్పడానికి కారణం ఉంది. మా ఇంటికి వచ్చిన మొదటి రోజుల్లో నేను ఎంతో అందంగా పద్ధతిగా సర్దుతున్న ప్రతి బొమ్మను దాని స్థానంలో నుంచి తీసి అటు ఇటు తిప్పి చూసేస్తూ, ఈ బొమ్మ బాగుందే, ఎక్కడ కొన్నారు అంటూ అంటూ చూపించిన ప్రవర్తనకి నాకు ఒళ్ళు మండుకొచ్చేది. కయ్యమన్నాను ఒకరోజు. నా పద్ధతి అభిమతం వివరించి చెప్పాను. అప్పటి నుంచి నేను నా ఇల్లు ఆ అమ్మాయికి అపురూప వస్తువులైపోయాయి. విశాలమైన పెద్ద కళ్ళతో సూటిగా గుచ్చుకునే చూపులతో నన్ను నా చేతులను పరిశీలిస్తూనే ఉంది. ఎందుకలా పరిశీలిస్తున్నావు అని అడిగేశాను ఒకసారి నేను. ఏమీ లేదాంటీ, ఏమీ లేదు అని తలదించుకుంది. పర్వాలేదులే అమ్మా, చెప్పు, నేనేమీ అనుకోనులే అని అన్నాను అనునయంగా. మీరు ఏ అలంకరణ లేకుండా ఇంత అందంగా ఉంటారు. అందమైన రూపం, రూపానికి తగ్గ మాట, మాటలకు తగ్గ మీ వ్యక్తిత్వం నాకు చాలా ఇష్టం. అందుకే మిమ్మల్ని ఎంతసేపు చూసినా తనివి తీరదు అని అంది గోవర్ధిని. పిల్లలకు టీనేజ్ అత్యంత కీలకమైంది. ఈ విద్యార్థి దశలో ఎంత ఎక్కువగా విజ్ఞానాన్ని గ్రహించి మీ బుర్రలో భద్రపరుచుకుంటే అంత మంచిది. అందుచేత సమయం వృధా చేయకుండా అన్నీ పరిశీలిస్తూ ఉండాలి. తెలియని విషయాలు తెలుసుకుంటూ కూడా ఉండాలి. నన్ను చూసి నీ సమయం వృధా చేసుకుంటావెందుకు చెప్పు అని తేలికగా నవ్వేశాను నేను. ఆ తర్వాత ఆ అమ్మాయిలో కొంచెం మార్పు వచ్చింది. 10వ ర్యాంకు దాటి ఉండే ఆ అమ్మాయి చదువులో 10లోపు ర్యాంకులోకి రావడానికి దానికి అదే కారణం. ఆమెలో ఆ మార్పు చాలా సంతోషించాను. కానీ ఇంతలోనే ఇదేమిటి, ఏది ఏమైనా రేపు ఆ అమ్మాయి ఇంటికొచ్చినప్పుడు విషయం తేల్చాల్సిందే అని అనుకున్నాను. నేను ఊహించినట్టుగానే మరునాడు గోవర్ధిని ట్యూషన్కు వెళ్ళేటప్పుడు మధురిమ కోసం రాలేదు. ఉదయం పిల్లల్ని ఆయన్ని పంపించి బట్టలన్నీ ఉతికి ఆరేశాక మధురిమ పుట్టినరోజు డ్రెస్ కోసం మగ్గం వర్క్ చేయిస్తున్న పని మొదలు పెడదామని అనుకున్నంతలో తలుపు చప్పుడైంది. వెళ్ళి తీశానప్పుడు ఎదురుగా గోవర్ధిని. స్కూలుకెళ్ళలేదా, ఏమిటిలా వచ్చావు అని అడిగాను పదునైన స్వరంతో. గోవర్ధిని బెరుకు కళ్ళతో చూసింది నన్ను. ఆంటీ, మీకు ఒక విషయం చెప్పాలి, దయచేసి కోప్పడకండి అని అంది. ఈ విషయంలో మీరు తప్ప నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేరు అంది కన్నీళ్లతో. ఒక్క క్షణం ఆలోచించి లోపలికి రాని అన్నాను. హాల్లో కూర్చున్నాక ఇప్పుడు చెప్పు అని అన్నాను తీక్షణంగా. ఇంతకాలం నా కూతురితో తిరిగిన అమ్మాయేనా అని అనిపించింది నాకు.
మీరలా సూటిగా చూస్తే నాకు భయం అంటే మీతో మనసు విప్పి చెప్పుకోలేను అని అంది కన్నీళ్లు బుగ్గల మీద జారిపోతుండగా. విషయం రాబట్టడం కోసమైనా తప్పదు కదా అని కంఠంలో మృదుత్వం పలికిస్తూ, పర్వాలేదులేమ్మా, భయపడకు చెప్పమ్మా అని అన్నాను లాలనగా. ఒక్కసారిగా కుర్చీలో నుంచి లేచి నా కాళ్ల ముందు నేల మీద కూలబడి వెక్కి వెక్కి ఏడవసాగింది గోవర్ధిని. నాకు చాలా చిరాకనిపించింది. కారణం పట్టుమని 16 ఏళ్లు లేని ఆ పెళ్లికాని అమ్మాయి శరీరాన్ని ఒక కుర్రాడు చేతులు తడిమాయి అని కంపరంగా అనిపించింది నాకు. అయినా సహనంగానే భరించాను. చూడు వర్ధిని, విషయం చెప్పకుండా ఇలా బాధపడడంలో అర్థం లేదు. వెళ్ళి ముఖం కడుక్కొనిరా అని అన్నాను. తనను తాను సంభాళించుకుని సారీ ఆంటీ అని వెళ్ళి ముఖం కడుక్కుని వచ్చింది. ఈ విషయం ఇంట్లో తెలిస్తే నన్ను చంపేస్తారా ఆంటీ? మధు పట్ల మీరు చూపించే అమ్మ ప్రేమ అంటే నాకు ఎంతో ఇష్టం. జ్ఞానం వచ్చాక మా అమ్మ ఒక్కరోజు కూడా నాతో అలా ప్రవర్తించలేదు. ఎంతసేపు నగలు, చీరలు, సోకులు, చేతిలో పుష్కలంగా డబ్బు ఉంచుకోవడం, వీటికే ప్రాధాన్యత ఇస్తూ ఉంది. నాకు ఖరీదైన బట్టలు కొంటుంది, రకరకాల డ్రెస్సింగ్ సెట్స్ కొంటుంది. వారానికి ఒకసారి తనతో బ్యూటీ పార్లర్కు తీసుకెళ్తూ ఉంటుంది. వద్దమ్మా, నాకిష్టం లేదు, క్లాసులో నన్ను అందరూ వెక్కిరిస్తున్నారు అని అన్నాను. నోరు మూసుకో, మన స్టేటస్కి తగ్గట్టు ఉండాలి, తెలిసిందా అని తిట్టింది. అలా రోజు నలుగురిలో ప్రత్యేకంగా కనబడేలా తయారు చేసి పంపిస్తుంది. ట్యూషన్ అయిపోయాక మధురిమను మీ ఇంటి దగ్గర దించి వెళ్తూ ఉంటే నెల రోజుల నుంచి ఒక అబ్బాయి నా వెంట పడుతూ ఉన్నాడు. ఒకరోజు నా సైకిల్కి అడ్డంగా వచ్చి సైకిల్ ఆపేసి, నువ్వు నాకు నచ్చావు, మనమిద్దరం కలిసి టిఫిన్ చేద్దాం, వస్తావా అని అన్నాడు. రాను అని అన్నాను నేను. నువ్వు రాకపోతే ఈ కత్తితో పొడుచుకుని చచ్చిపోతా అని చాకు చూపించి బెదిరించాడు. అలా 10 రోజుల నుంచి వాయిదా వేసుకుంటూ వస్తున్నాను. నిన్న ఉదయం రోజూ దాటేస్తున్నావేంటి, నువ్వు నన్ను ప్రేమించడం లేదా అని అడిగాడు. నేను సమాధానం చెప్పలేదు. ఈ వేళ కనుక నువ్వు నాతో రాకపోతే నా చావుకి కారణం నువ్వే అని కాగితం రాసిపెట్టి మరి చచ్చిపోతా అని జేబులో నుంచి అలా రాసిన కాగితం విప్పి చూపించాడు. ఏం చెయ్యాలో అర్థం కాక సరే పదా అని అన్నాను. ఇప్పుడు కాదు, మధ్యాహ్నం స్కూల్ ఎగ్గొట్టి వచ్చేసాయి, సినిమా హాల్లో టిఫిన్ చేద్దాం అని అన్నాడు. సినిమా హాల్లో టిఫిన్ ఏంటి అని అడిగాను అర్థం కాక. యాహూ అని అరిచి సినిమా హాల్లో క్యాంటీన్ ఉంటుందిలే అనేసి వెళ్ళిపోయాడు అతను. హాల్లో లైట్లు తీయగానే నా భుజం చుట్టూ చేతులు వేశాడు. నాకు ఒక పక్క కంగారుగాను భయంగా ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఏవేవో చెయ్యబోయాడు. ప్రతిసారి అతని చేయి తీసేసే ప్రయత్నం చేశాను. నాకెన్నో విధాలా నచ్చజెప్పాలని చూశాడు. నా ముఖం తన వైపు తిప్పుకొని బలవంతంగా ముద్దులు పెట్టేస్తున్నాడు. ఇదే టిఫిన్ అంటే నువ్వు చేయనివ్వడం లేదు అని అన్నాడు. నా అదృష్టం బాగుండి ఇంతలో లైట్లు వెలిగాయి. అతను గబగబా బయటికి వెళ్ళిపోయాడు. నేను టాయిలెట్కి వెళ్ళి వస్తూ మిమ్మల్ని చూశాను. నా పై ప్రాణం పైనే పోయింది. అతను వచ్చాక ఇప్పుడే వస్తానని చెప్పి పారిపోయి ఇంటికి వచ్చేశానాంటీ.
ఈవేళ ట్యూషన్కి వెళ్తే ఖచ్చితంగా వెంటపడి అడుగుతాడని భయపడి అమ్మకు కడుపు నొప్పిగా ఉంది, మాత్రలు తెచ్చుకుంటానని చెప్పి మీ దగ్గరకు వచ్చాను. ఇది ఆంటీ, ఒట్టు, జరిగిందంతా ఇదే ఆంటీ. ఈ సమస్యను మా అమ్మతో చెప్పుకునే ధైర్యం నాకు లేదు. మీరైతే అర్థం చేసుకుంటారని మీతో చెప్పుకుంటున్నాను అంది దోసిలిలో తన ముఖం దాచుకుని ఏడుస్తూ. నా కళ్ళల్లో పడ్డావు కాబట్టి నా ముందు పెట్టావు, లేదంటే వాడు ఎలా అంటే అలా చేసేదానివే కదా అని అన్నాను తీవ్ర స్వరంతో. ప్లీజ్ ఆంటీ, నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి అంది వెక్కుతూ. నాలో కోపాన్ని అణుచుకునేందుకు 5 నిమిషాలు మౌనంగా ఏదో ఆలోచిస్తున్నట్లు ఉండిపోయాను. అది కాదమ్మా, నిన్ను బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదు. నీలో లొంగిపోయే బలహీనత చూసి వాడు నిన్ను వశపరుచుకుని మరో 10 మంది స్నేహితులకి చెబుతాడు. అప్పుడు నీ పరిస్థితి ఏంటి? మగాడికి లొంగిపోయే బలహీనత మనస్తత్వం ఆడదానికి ఉన్నంతసేపు మోసపోయిన ఆడవాళ్లు వెలిసిపోయిన బొమ్మల్లా సమాజంలో ఉంటూనే ఉంటారు. స్త్రీ తన ఆత్మాభిమానాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చంపుకోకూడదు. అదే సమయంలో ఆత్మస్థైర్యం పెంచుకోవాలి. నీ సమస్యకు రెండే రెండు పరిష్కారాలు. నిన్ను నేను నమ్ముతున్నానమ్మా. వాడి ఫోన్ నెంబర్ ఏమైనా ఇచ్చాడా? చేతిలో ఉన్న నోట్స్ ఆఖరి పేజీ తీసి చూపించింది గోవర్ధిని. నీ వెనుక నేనుంటాను, నేను చెప్పినట్టు భయపడకుండా చేస్తావా అని అడిగాను భరోసా ఇస్తున్నట్లుగా. తప్పకుండా ఆంటీ, తడిసిన గవ్వల్లాంటి విశాలమైన కళ్ళతో తలూపింది గోవర్ధిని. తలుపులు తాళం వేసి ఆమెను తీసుకుని తిన్నగా పబ్లిక్ టెలిఫోన్ బూతుకు వచ్చాను. దారిలో ఆ అమ్మాయిని తరచి తరచి అడిగిన మీదట అతను ఒక బంగారం షాపు ఓనర్ కొడుకని తెలిసింది. అతనితో ఏం మాట్లాడాలో, ఎవరు అన్నదానికి ఎలా రియాక్ట్ అవ్వాలో 2-3 రకాలుగా చెప్పి అతనికి ఫోన్ చేయించాను. ఏంటి డార్లింగ్, అలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే ఎలా? నా చావు కళ్ళ చూడాలని ఉందా నీకు అని అన్నాడట అతను. తెలిసిన ఆంటీ కనిపించారు, మా పేరెంట్స్కి చెబుతారని భయపడి ఇంటికి వచ్చేశాను. అది సరే గాని మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం? నువ్వు సరే అంటే ఇంట్లో నుంచి పారిపోయి వచ్చేస్తాను అని నేను చెప్పమన్నట్టే చెప్పింది గోవర్ధిని. నీకు నగలైనా ఉన్నాయా అని అన్నాడతను. అవన్నీ మా డాడీ లాకర్లో ఉంటాయి అని అంది గోవర్ధిని. మరి డబ్బు? నా ఫీజులన్నీ మా డాడీ స్వయంగా కడతారు. నా బట్టల విషయం అమ్మ చూసుకుంటుంది. అయినా బంగారం కొట్టు ఓనర్ గారి అబ్బాయివి నువ్వు, తలుచుకుంటే నాకు అవన్నీ అమర్చడం ఎంతసేపు అని అంది అమ్మాయి. అయితే సాయంత్రం ఏదైనా లాడ్జిలో భోజనం చేద్దాం, నువ్వు నాకు నచ్చితే అప్పుడు ఆలోచిస్తా అని అన్నాడు అబ్బాయి. మరి నా కోసం చచ్చిపోతానన్నావు అని అంది గోవర్ధిని. నువ్వు సాయంత్రం రాకపోతే ఆ పనే చేస్తా అని అన్నాడు. నిజంగానా? సరే, నీ మాటలన్నీ రికార్డ్ చేశాను, పోలీస్ స్టేషన్కి వెళ్తాను, అక్కడికి వచ్చే అని అంది గోవర్ధిని. దాంతో కాలబేరానికి దిగాడతడు. మళ్ళీ నా జోలికి వస్తే అని అంది గోవర్ధిని. నువ్వు రానంటే నీ వెంట నేనెందుకు పడతాను, నువ్వు ఒప్పుకున్నావు కాబట్టే నేను అవకాశం తీసుకున్నాను అని అన్నాడు ఆ అబ్బాయి. అర్థమైందా అన్నట్టు గోవర్ధిని కేసి చూశాను నేను. అంటే మళ్ళీ ఇంకొక అమ్మాయి వెంట ఇలాగే పడతావన్నమాట. నీలాంటి వాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదురా. నీ సెల్ నెంబరు, నీ మాటలు రికార్డింగ్ కాపీ మీ నాన్నకు పోలీసులకు పంపిస్తాను, సిద్ధంగా ఉండు అని అంది గోవర్ధిని.
మా అమ్మ మీద ఒట్టు, నేను మరో ఆడపిల్ల జోలికి వెళ్ళను, ప్లీజ్. అయినా నువ్వు కావాలని డబ్బు కోసం నన్ను బెదిరిస్తున్నావేమో, నా మాటలన్నీ రికార్డ్ చేశావని నమ్మకం ఏంటి, అయినా ఈ బ్లాక్మెయిలింగ్ ఏంటి అని అన్నాడు. వాడి పొగరు ఇంకా చావలేదనిపించింది నాకు. ఇక లాభం లేదు అని అనుకుని ఫోన్ నేను అందుకున్నాను. 10 నిమిషాల్లో ఇక్కడికి వస్తే అన్ని సాక్ష్యాలు చూపిస్తా, వస్తావా? సరే సరే, లేదా నిన్ను ఏం చెయ్యాలో నాకు తెలుసు అని అన్నాను. మధ్యలో నువ్వెవరు అని అన్నాడు. ఇంతవరకు నువ్వు ఏడిపించావే వాళ్ళమ్మని నేను. వాడు భయపడిపోయినట్లున్నాడు. సారీ అంటే ఇంకెప్పుడు అలా చేయను, మా అమ్మ మీద ఒట్టు, నన్ను వదిలేయండి ప్లీజ్, మా నాన్నకు చెబితే నా చెమడాలు తీస్తాడు, ప్లీజ్ ఆంటీ అని ఏడ్చినంత పని చేశాడు ఆ అబ్బాయి. ముందు నువ్వు ఈ పబ్లిక్ టెలిఫోన్ బూత్ దగ్గరికి రా, లేదా నేను మీ షాపు దగ్గరికి రానా అని దమాయించాను. వస్తున్నానంటే వచ్చేస్తున్నా ప్లీజ్, అంతవరకు మీరు అక్కడే ఉండండి, 8 నిమిషాల్లో సైకిల్ మీద వచ్చేస్తాను అని అన్నాడు. సైకిల్ని నేల మీదకు అలాగే వదిలేసి అటు ఇటు చూసి నెమ్మదిగా దగ్గరికి వచ్చి గోవర్ధినిని చూసి, సారీ ఆంటీ, ఇంకెప్పుడు మీ అమ్మాయి జోలికి రాను, నన్ను నమ్మండి అని అన్నాడు నా కాళ్ల మీద పడి చటుక్కున లేచి. నా కాళ్ల మీద కాదు, మా అమ్మాయికి సారీ చెప్పి కాళ్ల మీద పడు అని అన్నాను మరింత కఠినంగా. సారీ సిస్టర్, నన్ను క్షమించు అని అన్నాడు గోవర్ధిని కాళ్ల ముందు. అప్పుడు పైకి లేపి కాలరు పుచ్చుకొని, నిన్న టిఫిన్ చేశావు, ఈవేళ సిస్టర్ అయిపోయిందా అని చెయ్యెత్తాను నేను. వాడు తప్పించుకొని నేల మీద పడేసిన సైకిల్ తీసుకుని పరుగో పరుగు. చూశావా, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు, ఇదే మగాడి నైజం, అర్థమైందా అని అన్నాను గోవర్ధినితో. మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియట్లేదంటే అంది ఆరాధనాభావంతో చేతులు జోడించిన గోవర్ధిని. అప్పుడే పూర్తవలేదు పద అని ఆమె వెన్ను తట్టి రెండో పరిష్కారం దిశగా కదిలాను ఆమెతో. మేము గోవర్ధిని ఇంట్లో అడుగుపెట్టేసరికి వాళ్ళ అమ్మగారు టీవీ చూస్తూ ఉన్నారు. గోవర్ధిని నన్ను ఆమెకు పరిచయం చేసింది. ఆవిడ నన్ను చూస్తూనే నొసలు చిట్లించి టీవీ వైపు ముఖం తిప్పేసుకుని అడిగింది, మీరేంటి ఇలా వచ్చారు అనింది. ఆవిడ నన్ను కనీసం కూర్చోమనలేదు. నేను ఆమె ఎదురుగా కూర్చుని జరిగిందంతా చెప్పాను, మేము వాడితో ఫోన్లో మాట్లాడిన విషయం తప్ప. అంతే, ఆవిడ పెనం మీద ఆవగింజల ఎగిరిపడింది. మా పిల్ల బాగోగులు మేం చూసుకోగలం, అయినా మీరెవరు మా ఇంటికి వచ్చి మా పిల్ల మీద నేరాలు చెప్పడానికి? ఏదో మా అమ్మాయి కాస్త అందంగా ఉంటుంది కాబట్టి వెనకాల పడుంటాడు, దానికే మీరు మా ఇంటికి వచ్చి రాద్ధాంతం చెయ్యాలా? అయినా నీకేం పోయే కాలమే, బయట తప్పుడు పనులన్నీ చేసి వచ్చి అలగా జనాన్ని ఇంటి మీదకు దెబ్బలాటకు తీసుకొస్తావా? ఆ పోయేదేదో ఆ విధవతోనే పోకపోయావా, పీడ విరగడైపోయేది, శని విరగడైపోను. అటు మీ నాన్న ఇటు నువ్వు నన్ను ఏడిపించుకు తింటున్నారు కదే, నా వెధవ బతుక్కి సుఖం లేకుండా చేస్తున్నారు, ఇదంతా నా కర్మ అని నుదురు కొట్టుకుంది చేత్తో. అది కాదమ్మా, మీరు అనవసరంగా నువ్వు మాట్లాడకు, వెంటనే వెళ్ళిక్కడి నుంచి. నా కూతుర్ని ఎలా అదుపులో పెట్టుకోవాలో నాకు తెలుసు. దాదాపుగా అరిచినంత పనిచేసింది ఆవిడ ఏకవచన ప్రయోగం చేస్తూ.
నేను ఆవేశపడలేదు. ఆవిడ మనస్తత్వం అంచనా వేసుకుంటూ గోవర్ధనికి చెప్పి బయటకు వచ్చేశాను. అంతే, ఆ మరునాటి నుంచి నేను మళ్ళీ గోవర్ధనిని ఆ ఊళ్ళో ఉండగా చూడలేదు. దాదాపుగా 12 ఏళ్ల తరువాత మధురిమ MBA పూర్తి చేసి ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం చేస్తూ ఉంది. అల్లుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్. కొత్తగా పెళ్ళైన 6 నెలల తర్వాత మొదటిసారి హైదరాబాద్ ఇంటికి వచ్చాము నేను ఆయన. సుల్తాన్ బజార్లో నేను మధురిమ షాపింగ్ చేస్తూ ఉండగా, అరే ఆంటీ, మీరేనా? మధురిమను చూసి నన్ను గుర్తుపట్టి ఆప్యాయంగా భుజం మీద చేయి వేసి అడుగుతున్న గోవర్ధనిని గుర్తుపట్టలేకపోయాను. గోవర్ధని అరవిరిసిన ముద్దమందారంలా ఏ భేషజము కృతకము లేకుండా నేవలంగా కనిపిస్తూ ఉంది. మరీ మరీ చూడాలనిపించేలా ఉంది గోవర్ధిని. తను ఆంధ్రా బ్యాంక్లో క్యాషియర్గా చేస్తుందట. వాళ్ళ ఆయన జీపీఓలో పనిచేస్తున్నారట. ఇద్దరు పిల్లలట తనకి. వాళ్ళ నాన్నగారు టెండర్ బిజినెస్ దెబ్బతినడంతో మానసిక వేదనతో గుండెపోటు వచ్చి మరణించారట. వాళ్ళ అమ్మగారు తన దగ్గరే ఉంటుందట ఇప్పుడు. ఒక్కసారి ఇంటికి వచ్చి వెళ్ళమని బలవంతం చేసింది గోవర్ధిని. సరేనని నేను మధురిమ తనతో వాళ్ళింటికి వచ్చాము. నేనే లక్ష్మీరాజ్యం గారిని పలకరించాను. ఆవిడ నిలువెల్లా కదిలిపోయి నన్ను క్షమించండమ్మా, మిమ్మల్ని నేను చాలా ఘోరంగా అవమానించాను అంది ఆమె వృద్ధమైన కంఠంతో. అయ్యయ్యో, ఎంత మాట, మీరలా అనకూడదు అని అన్నాను. లేదమ్మా, ఈ వేళ నా బిడ్డ జీవితం బాగుంది అంటే కారణం మీరు. కన్నంత మాత్రాన అందరూ అమ్మలు కాలేరు. కన్నబిడ్డ సమస్య తెలుసుకుని దానిని సకాలంలో గుర్తించి పరిష్కరించి కన్నబిడ్డకు బంగారు భవిష్యత్తు ఇవ్వగలిగిన అమ్మే నిజమైన అమ్మ. అటువంటి అమ్మకు ప్రతిరూపం మీరు. నా బిడ్డను మీ బిడ్డగా భావించి నా వరకు రాకుండానే నా బిడ్డ సమస్యను పరిష్కరించారు. దానికి మీరు నూరిపోసిన ఆత్మవిశ్వాసం వల్లే అది చక్కని ఉద్యోగం సంపాదించుకుని చల్లగా కాపురం చేసుకుంటుంది. లేదంటే దాని బ్రతుకు నాశనం అయిపోయేది అందామె నా చేతులు పట్టుకుని కన్నీళ్లతో. మీరు అనవసరంగా బాధపడుతున్నారు. అవన్నీ మరిచిపోయి ఈ రోజు నుంచి మీకు ఇద్దరు కూతుర్లనుకోండి. నేను 3 నెలల పాటు ఇక్కడే ఉంటాను. మీరు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండండి, నేను వస్తూ ఉంటాను, సరేనా అని అన్నాను ఆమె కన్నీళ్లు తుడిచి. తప్పకుండా అని ఆమె నన్ను మృదువుగా కౌగిలించుకుంది. ఆంటీ, అమ్మ చెప్పింది అక్షరాల నిజం. ఒక దీపం మరొక దీపాన్ని వెలిగించడం అంటే ఇదే. దానికి మీరు నిలువెత్తు సాక్ష్యం. అటువంటి మీకు ఈ చిరుకానుక అందజేసేలా చేయమని ఆ భగవంతుణ్ణి రోజూ ప్రార్థించుకుంటున్నాను. ఇన్నాళ్లకు ఆ దేవుడు నా మొర ఆలకించాడు. మీరు మధురిమకే కాదు, నాకు కూడా అమ్మే అంటూ వద్దన్నా కూడా ఒక బంగారపు ఉంగరాన్ని నా చేతి వేలికి తొడిగి నమస్కరించుకుంది గోవర్ధిని. నేను చిరునవ్వుతూ ఆమె తలనిమిరి తృప్తిగా ఆశీర్వదించాను. ఈ కథ ఇంతటితో సమాప్తం.